Welcome to my YouTube channel Yagna Educational Zone. మూడు, నాలుగు, ఐదు తరగతుల పిల్లలకి FA exam నిర్వహించే పూర్తి విధానం. Tool one, tool two, tool three. ఈ టూల్స్ని ఎవరు రాయాలి? ఉపాధ్యాయుడు రాయాలా, పిల్లలు రాయాలా, అయితే ప్రాజెక్టుని ఎలా ఇవ్వాలి అనేటువంటి వాటిని ఉదాహరణలతో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వస్తే మొదటి పేజీలో అసెస్మెంట్ బుక్లో మొదటి పేజీలో ఈ విధంగా స్టూడెంట్ ప్రొఫైల్ ఉంటుంది. ఇది గ్రేడ్ ఫోర్కి సంబంధించినటువంటిది. ఇక్కడ name of the student, roll number, class, section, name of the school ఇవి పూర్తి చేస్తాం. తర్వాత కింద అపార్ ఐడి లేదా పెన్ ఐడి ఉంటుంది. అపార్ ఐడికి ట్వెల్వ్ డిజిట్స్ ఉంటాయి కాబట్టి నేరుగా రాసేయవచ్చు. పెన్ ఐడికి లెవెన్ డిజిట్సే ఉంటాయి కాబట్టి స్టార్టింగ్ లెటర్ని జీరోతో స్టార్ట్ చేసి మిగతా పెన్ ఐడిని ఇక్కడ కంప్లీట్ చేయించవచ్చు. సో ఈ విధంగా మొదటి పేజీని కంప్లీట్ చేయాలి. తర్వాత మనకి ఈ విధంగా FA వన్ నుంచి FA ఫోర్ దాకా ఈ విధంగా ఇచ్చున్నాడు. ఇక్కడ tool one students participation and reflection అని ఫైవ్ మార్క్స్ ఇచ్చాడు. తర్వాత టూల్ టూ రిటన్ టెస్ట్కి ఫైవ్ మార్క్స్ ఇచ్చాడు. టూల్ త్రీ ప్రాజెక్ట్ వర్క్స్కి ఫైవ్ మార్క్స్ ఇచ్చాడు. ఈ మూడు కూడా ఇంటర్నల్ మార్క్స్కి సంబంధించినవి. తర్వాత టూల్ ఫోర్ రిటన్ టెస్ట్కు సంబంధించింది. ఇది ముప్పై ఐదు మార్కులు ఉంటుంది. ఈ మొత్తం యాభై మార్కులకి ఇలా ఉంటుంది. అయితే ఈ కాలాన్ని to be filled by the teacher, ఇది ఉపాధ్యాయుడు మాత్రమే దీన్ని పూర్తి చేయాలి. అయితే ఈ విధంగా tool one student reflections and పార్టిసిపేషన్ని ఈ ఎవరు రాయాలి? దాన్ని ఉపాధ్యాయుడు రాయాలా లేకపోతే పిల్లలు రాయాలా? అదేవిధంగా రిటర్న్ వర్క్ని ఉపాధ్యాయుడు రాయాలా, పిల్లలు రాయాలా? అదేవిధంగా టూల్ త్రీ ప్రాజెక్ట్ వర్క్ని ఉపాధ్యాయుడు రాయాలా, పిల్లలు రాయాలా? ఒకవేళ రాస్తే ఏ ఏ టాపిక్ని తీసుకొని రాయాలి, ఎలా రాయాలి అనేటువంటి వాటి గురించి మనం ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ప్రజెంట్ వచ్చేసి ఈ టూల్ ఫోర్ ముప్పై ఐదు మార్కులకు సంబంధించినటువంటి రిటర్న్ టెస్ట్ ఏదైతే ఉందో దాని గురించి ముందు మనం ఇక్కడ డిస్కస్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ విధంగా ఈ రిటర్న్ టెస్ట్ని కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ గ్రేడ్స్ ఉంటాయి. ఆ గ్రేడ్స్ కూడా మనం ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత వాటిని గ్రేడ్ ప్రకారం మార్క్స్ కూడా వేసుకుంటాం. అయితే ఇక్కడ మనకి ఆ సైట్లో మార్క్స్ ఎంటర్ చేయబడలేదు, తర్వాత వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఈ విధంగా రిటర్న్ టెస్ట్కు సంబంధించి ఒక గంట పదిహేను నిమిషాల పాటు ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ప్రభుత్వం వారు సరఫరా చేసేటువంటి ఆ క్వశ్చన్ పేపర్లో మూడు, నాలుగు, ఐదు తరగతుల వారికి మూడు సెక్షన్లు ఉంటాయి. అదేవిధంగా ఫస్ట్, సెకండ్ క్లాస్ వారికి రెండు సెక్షన్లు ఉంటాయి. సో మూడు, నాలుగు, ఐదు తరగతుల వారికి సెక్షన్ ఏలో పదిహేను క్వశ్చన్లు ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్కు ఉంటుంది. సెక్షన్ బిలో రెండు క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి రెండు మార్కులు ఉంటాయి. అదేవిధంగా సెక్షన్ సిలో నాలుగు క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి నాలుగు మార్కులు. అనగా మొత్తం మీద ఇరవై ఒక్క ప్రశ్నలు ఉంటాయి, వాటికి ముప్పై ఐదు మార్కులు ఉంటాయి. అనగా సెక్షన్ ఏలో పదిహేను మార్కులు, సెక్షన్ బిలో రెండులో నాలుగు మార్కులు, సెక్షన్ సిలో నాలుగు నాలుగు పదహారు మార్కులు, మొత్తం ముప్పై ఐదు మార్కులు అయితే ఈ ఒక గంట పదిహేను నిమిషాల సమయంలో విద్యార్థులు రాయాల్సి ఉంటుంది. తర్వాత ఇంటర్నల్ మార్క్స్ విషయానికి వచ్చినట్లయితే first students participation and reflections, విద్యార్థి భాగస్వామ్యము మరియు ప్రతిస్పందనలకు సంబంధించి ఐదు మార్కులు ఉంటుంది. అదేవిధంగా రిటన్ వర్క్ సంబంధించి వాళ్ళ యొక్క నోట్బుక్స్, హోంవర్క్స్కు సంబంధించి ఐదు మార్కులకు ఉంటుంది. తర్వాత ప్రాజెక్ట్ వర్క్కు సంబంధించి ఐదు మార్కులు ఉంటుంది. అయితే ఈ ప్రాజెక్ట్ వర్క్ని, రిటర్న్ వర్క్ని, అదేవిధంగా స్టూడెంట్ రిఫ్లెక్షన్స్ని ఎవరు రాయాలి అనేటువంటి వాటి గురించి చూద్దాం. గతంలో అయితే మనకి వాటిని ఉపాధ్యాయుడే ఒక ఊరమారిగా వేసేసేవారు. కానీ ఇక్కడ వాటికి కూడా ప్రూఫ్స్ అడుగుతున్నారు. ఆ ప్రూఫ్స్ కూడా ఎలా పెట్టాలనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూద్దాం. ముందుగా tool one, children's participation and reflection సంబంధించి ముఖ్యంగా లాంగ్వేజ్కి సంబంధించి ఏ విధంగా చేయొచ్చు, తెలుగు కానీ ఇంగ్లీష్కి కానీ మనకి ఏ విధంగా చేయొచ్చు అంటే బుక్ పిల్లవాడి చేత, ఇది ఖచ్చితంగా పిల్లవాడే చేయాలి. స్టూడెంట్ రిఫ్లెక్షన్ అండ్ పార్టిసిపేషన్ విద్యార్థి చేయాలి. అయితే బుక్ రివ్యూ చేయించవచ్చు, అదేవిధంగా స్టోరీ రివ్యూ చేయించవచ్చు, లేకపోతే లైబ్రరీ బుక్ రీడింగ్ చేయించవచ్చు. అయితే ప్రాథమికంగా చదివేటువంటి మూడు, నాలుగు, ఐదు తరగతుల పిల్లలు బుక్ రివ్యూ చేయగలరా, అదేవిధంగా స్టోరీ రివ్యూ చేయగలరా? కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అయితే ఈ బుక్ రివ్యూని, స్టోరీ రివ్యూ చేయటం అనేటువంటిది చాలా లార్జ్ ప్రాసెస్, వాళ్ళు చేయలేరు. వాళ్ళ చేత ఏం చేయించవచ్చు అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం నోట్ అని, for languages in tool one అంటే విద్యార్థి భాగస్వామ్యం మరియు మరియు ప్రతిస్పందనలకు సంబంధించి book reading is intended only for lower grades, that is third class, fourth class and fifth class. మూడు నాలుగు తరగతులు మాత్రమే ఈ బుక్ రీడింగ్ చేయించాలి. అదేవిధంగా సెకండ్ లాంగ్వేజ్కి సంబంధించి ఆరు ఏడు తరగతుల పిల్లలకి బుక్ రీడింగ్ని చేపించాలి. సో వాళ్ళు ఈ యొక్క రివ్యూ చేయలేరు, స్టోరీ రివ్యూ కానీ బుక్ రివ్యూ చేయలేరు, కానీ వాళ్ళ చేత లైబ్రరీ బుక్స్ తీపించి ఆ బుక్ రీడింగ్ చేయించాలి. అంటే అది కూడా ఎలా చేస్తారంటే ఈ ఫస్ట్ ఇంటర్ ఇంటర్నల్ మార్క్స్కి సంబంధించి ఆ ఐదు మార్కుల్లో కొన్ని బ్లాంక్ షీటు లేకపోతే రూల్ షీట్ ఇచ్చారు కదా, ఆ రూల్ షీట్లో లైబ్రరీ బుక్ తీసుకొని దాంట్లో ఏదో ఒక ఒక కథను కానీ ఒక టాపిక్ని కానీ పిల్లవాడి చేత ముందు రాపించాలి. దాంట్లో రాపించినందుకు ఒక మూడు మార్కులు ఉంటుంది. అంటే ఫ్లూయెంట్గా వారి చేత రివ్యూ రాపించినందుకు రివ్యూ రైటింగ్ కోసం మూడు మార్కులు ఉంటుంది. తర్వాత రాపించిన తర్వాత పిల్లవాడి చేత మనం దాని ప్రజెంటేషన్ చేయించాలి, అనగా చదివించాలి ముందు మన చేత. వాడు ఎట్లా చదువుతున్నాడు, కామాలు, పంక్చుయేషన్స్ అవన్నీ కూడా సరిగ్గా ఉపయోగించి చదువుతున్నాడా లేదా అనేటువంటి ఆ ప్రజెంటేషన్ చేసినందుకు వాడికి రెండు మార్కులు ఉంటుంది. Okay sir, it is clear. ఎందుకని ఈ స్టూడెంట్స్ రిఫ్లెక్షన్స్ అండ్ భాగస్వామ్యము మరియు ప్రతిస్పందన అనేది ఉపాధ్యాయుడు రాయాలా విద్యార్థి రాయాలా దాంట్లో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది ఉపాధ్యాయుడు కాదు, పిల్లవాడే రాయాలి, పిల్లవాడి చేతే దాన్ని చేపించాలి. ఈ విధంగా లాంగ్వేజ్కి సంబంధించి మనము ఈ బుక్ రీడింగ్ అయితే చేపిస్తూ ఉంటాం. తర్వాత రెండోది వచ్చేసి టూల్ టూ రిటర్న్ వర్క్. ఈ రిటర్న్ వర్క్లు ఎవరు చేయాలి అంటే ప్రత్యేకంగా మనకి గమనిక రూపంలో కూడా ప్రభుత్వం వారు చెప్పి ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని ఉపాధ్యాయుడు మాత్రమే చేయాలి. అంటే ఎలా ఎలా రాయాలి అంటే ఉపాధ్యాయుడు రాయటం అంటే ఇక్కడ పిల్లవాడు మా రన్నింగ్ క్లాస్ జరిగేటప్పుడు వాడు note books one time completion చేశాడా, వాడు వెంటనే చేశాడా లేదా ఆ విషయం ఉపాధ్యాయులకు తెలుసు. కాబట్టి ఏ విధంగా వన్ టైం కంప్లీషన్ చేసినందుకు మూడు మార్కులు, నీ అందమైనటువంటి నీట్ రైటింగ్ హ్యాండ్ రైటింగ్ రాసినందుకు రెండు మార్కులు, ఈ విధంగా ఐదు మార్కుల్ని మనం మనం రాయాల్సి ఉంటుంది. అక్కడ మన అభిప్రాయం, మన ఫీడ్బ్యాక్ని తెలియజేసి మనమే ఉపాధ్యాయులుగా రాయాల్సి ఉంటుంది. అయితే ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి ఏం చేయాలి? చాలామంది ఉపాధ్యాయ మిత్రులకి డౌట్లు ఏంటంటే ఇక్కడ ప్రాజెక్ట్స్ని ఎలా చేయాలి, అసలు మూడు నాలుగు తరగతి వాళ్ళు ఏమేమి ప్రాజెక్టులు చేస్తారు అని చెప్పి చాలామందికి అనుమానాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ అనుమానాలు తొలగించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా FA వన్కు సంబంధించి ఈ క్లా FA వన్ FA త్రీకి సంబంధించి క్లాస్ రూమ్ బేస్డ్ ప్రాజెక్ట్ వర్క్స్నే చేపిస్తూ ఉంటాం. FA టూకి వచ్చేసి information collect information collection based ప్రాజెక్టుని చేపిస్తూ ఉంటాం. అదేవిధంగా FA ఫోర్కు సంబంధించి ఈ మోడల్ సమ్ మోడల్ ప్రాజెక్ట్ వర్క్స్ని చేస్తూ ఉంటాం. అయితే ఎలా చేయించాలి, ఆ ప్రాజెక్ట్ వర్క్స్ని చేపించడానికి ఏమేం చేయాలి అన్నటువంటి వాటి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ పిల్లవాడికి సంబంధించి ఈ ప్రాజెక్ట్ వర్క్స్ అనేటువంటివి ఈ మనకి బుక్లోనే ఉంటుంది. ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏం లేదు, అందుబాటులో ఉండేటువంటి సమాచారాన్ని సేకరించి రాయమనాలి. సో ఈ విధంగా సమాచారాన్ని సేకరించేటువంటి క్రమంలో పిల్లవాడికి మనం గైడ్లైన్స్ ఇచ్చి చేపించాలి. లేకపోతే అది అసత్య సమాచారం కూడా అది మిస్లీడ్ అయి కూడా అవ్వచ్చు. కాబట్టి మనకు గైడ్లైన్స్ ఇచ్చి రాపించాలి. సో ఈ విధంగా సమాచారాన్ని రాసినందుకు వారికి మూడు మార్కులు, దాన్ని ప్రజెంటేషన్ చేపించినందుకు రెండు మార్కులు. అయితే ఇది టూల్ వన్ లాగే ఉంటుంది, కానీ కొద్దిగా మార్కులు అయితే ఉంటాయి ఈ ప్రాజెక్ట్ వర్క్ కూడా. పిల్లవాడి చేత రాపించినందుకు మూడు మార్కులు, చదివించినందుకు రెండు మార్కులు. అంటే సేమ్ మళ్ళీ విద్యార్థి భాగస్వామి ప్రతిస్పందన లాగా ఉంది కదా, అందుకోసమని ఈ విధంగా విద్యార్థి పేరు, పాఠశాల పేరు, మండలం పేరు, గ్రామం పేరు, పట్టణం పేరు, ఉపాధ్యాయుని పేరు అనేటువంటి ఫస్ట్ ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఈ విధంగా హెడ్డింగ్ పెట్టించి వాళ్ళ చేత రాపించాలి. రాపించిన తర్వాత ఒక ప్రాజెక్టు, ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగు పుస్తకంలోనే ఉంది ప్రాజెక్టు, తెలుగు తల్లి అనేటువంటి పాఠం నుంచి ఏ ప్రాజెక్ట్ని వచ్చంటే ఇక్కడ పిల్లవాడికి ఈ విధంగా ఒక చిత్రాన్ని చూపించి ఈ చిత్రంలో ఉండేటువంటి పదాల పేర్లు రాయమని చెప్పాలి. సో పై చిత్రాన్ని చూసి విద్యార్థులు ఏం చేస్తారంటే పదాల పేర్లు రాయాలి. ఇది కూడా ఒక ప్రాజెక్టే, దీనికి ఒక ఫైవ్ మార్క్స్ ఇవ్వచ్చు. లేదా మీకు నచ్చిన పండు లేదా మీకు నచ్చిన పువ్వు బొమ్మ గీసి రంగులు వేయండి అని చెప్పినప్పుడు విద్యార్థి ఆ బొమ్మ గీసి లేదా పువ్వు గీసి దానికి సంబంధించిన రంగులు వేస్తాడు, అలా చేయొచ్చు. లేకపోతే మర్యాద చేద్దాం అనేటువంటి పాఠం నుంచి కూడా మనం ఈ విధంగా పిల్లవాడికి ఈ చిత్రాన్ని చూపించి ఈ చిత్రంలో ఉండేటువంటి పదాలను రాయండి అని చెప్పి చెప్పడం, ఈ విధంగా రాసినందుకు కూడా వాడికి మనకి ఐదు మార్కులు కేటాయిస్తాం. లేదా ఇంకొక స- సమాచార సేకరణలో భాగంగా విద్యార్థికి నా పేరు, మా అమ్మ పేరు, మా నాన్న పేరు, మా ఊరి పేరు, మా పాఠశాల పేరు, నాకు ఇష్టమైనటువంటి ఆట అని అవేదో వాడు పిల్లవాడు రాస్తాడు. ఆ విధంగా రాసినందుకు కూడా వాడికి మనం ఒక ఫైవ్ మార్క్స్ ఇస్తూ ఉంటాం. ఈ విధంగా ఈ ప్రాజెక్ట్ వర్క్స్ అనేటువంటివి ఏమైనా ఇచ్చుకోవచ్చు. అయితే ఈ ప్రాజెక్ట్ వర్క్స్ సంబంధించి మనం మనకి ఆ, తదుపరి వీడియోలో ఒక్కొక్క క్లాస్కి మూడో క్లాస్ తెలుగులో ఏ ప్రాజెక్టులు ఇవ్వచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్లో ఏ ప్రాజెక్టులు, గణితంలో ఏ ప్రాజెక్టులు ఇవ్వచ్చు, అదేవిధంగా నాలుగో క్లాసు తెలుగులో, ఇంగ్లీష్లో, గణితంలో ఏ ప్రాజెక్టులు ఇవ్వచ్చు, ఐదో క్లాసు తెలుగు, ఇంగ్లీషు, గణితంలో ఏ ఏ ప్రాజెక్టులు ఇవ్వచ్చో కూడా తదుపరి మనం వీడియో రూపంలో తెలియజేసుకుందాం. సో ఈ విధంగానైతే మనం ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి, అదే రిటర్న్ వర్క్ సంబంధించి ఆ tool one, tool two, tool three అనేది మనం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక ఆ, తదుపరి వీడియోలో మనం ఇంకా మిగతా క్లాసుకు సంబంధించి కూడా మిగతా సబ్జెక్టులు కూడా మనం ఈ విధంగా ఏ విధంగా FA exam కండక్ట్ చేయాలో తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్లో ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి టీచర్ హ్యాండ్ బుక్, డైరీలు ఏ విధంగా రాయాలో కూడా మనం వీడియో రూపంలో తెలియజేసి ఉన్నాం. ఖాళీ ఉన్నప్పుడు వాటిని ఒకసారి చూడగలరని ఆశిస్తున్నాం.